గుంపుగా ఆర్టిస్టులు ఉండి వాళ్ళ మధ్యనే కామెడీ క్రియేట్ చేయడం అనేది మనం గతంలో జంధ్యాల సినిమాలో, సీనియర్ వంశీ సినిమాలో చూసాం. ఆ తర్వాత ఈవీవీ సత్యనారాయణ కూడా ఈ తరహా సినిమాలు చేశాడు. ఎస్వి కృష్ణారెడ్డి సినిమాలో కూడా ఇలాంటి ఫన్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఫన్నే 2.0 పేరుతో ఈ అప్డేట్ వర్షన్ తీసుకొని ఈ మధ్య డైరెక్టర్లు తీస్తున్నారు. లిటిల్ హార్ట్ సినిమాలో పంచ్ డైలాగులు ఎలా పేలాయో ఇప్పుడు తాజాగా mitramandali సినిమా ట్రైలర్ చూస్తుంటే అలాంటి ఫన్ డైలాగులు క్రియేట్ చేస్తూ ఒక హడావుడి, ఒక సందడితో ముందుకెళ్తే బాగుంటుందన్న ఉద్దేశం దర్శక నిర్మాతలో ఉన్నట్టుంది. అది ట్రైలర్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ mitramandali పంచ్ డైలాగులు చూస్తుంటే ఈ సినిమాకు కొంతమేరకు విజయావకాశాలు కూడా ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. సరదాగా అంటే యూత్ను థియేటర్కు రప్పించే విధమైన కామెడీ ఉంటే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని గతంలో కొన్ని సినిమాలు నిరూపించాయి. అదే లక్ష్యంతో తీసిన ఈ mitramandali అంతర్గతంగా ఒక లవ్ స్టోరీని కూడా క్రియేట్ చేశారు. priyadarshi లాంటి ఆర్టిస్ట్ ఉన్నాడు కాబట్టి థియేటర్ వైపు ప్రేక్షకుడు చూసే అవకాశం కూడా ఉంది. వచ్చిన ప్రేక్షకుడిని 2 గంటల పాటు సంతృప్తి కలిగించగలిగితే, నవ్వించగలిగితే mitramandaliకి కూడా కొంతమేర విజయావకాశాలు ఉన్నాయని మనం ట్రైలర్ ద్వారా ఒక అంచనాకు రావచ్చు.